ప్రపంచ అపర కుబేరుడు mukesh ambani చిన్న కుమారుడు anant Ambani radhika merchant వైవాహిక బంధంలోకి అడుగుపెట్టారు. శుక్రవారం వీరి వివాహం ముంబైలో అత్యంత వైభవంగా జరిగింది. ఈ వేడుకకు పలువురు టాలీవుడ్ సెలబ్రిటీలు కూడా హాజరయ్యారు. ఇప్పుడు వారి ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. Tollywood mega power star Ram Charan తన భార్య ఉపాసనతో కలిసి anant Ambani radhika merchant పెళ్లి వేడుకకు వెళ్లారు. ఈ సందర్భంగా సాంప్రదాయ దుస్తుల్లో సందడి చేశారు లవ్లీ కపుల్ చరణ్, ఉపాసన. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు, ఆయన భార్య నమ్రతా శిరోద్కర్, కూతురు సితార కలిసి anant Ambani వివాహ వేడుకలో పాల్గొన్నారు. బ్లాక్ కలర్ ట్రెడిషనల్ అవుట్ఫిట్లో లాంగ్ హెయిర్తో మరింత హ్యాండ్సమ్గా కొత్తగా కనిపించారు మహేష్ బాబు. అలాగే టాలీవుడ్ హల్క్ హీరో దగ్గుబాటి రానా తన భార్య మిహికతో కలిసి anant Ambani radhika merchant వివాహ వేడుకలో పాల్గొన్నారు. ఇక young hero Akhil Akkineni black colour అవుట్ఫిట్లో ఈ పెళ్లి వేడుకలో మెరిశారు. ఇక అలాగే కోలీవుడ్ నుంచి రజనీకాంత్ ఈ వేడుకలో ఉత్సాహంగా డ్యాన్స్ చేశారు. నయనతార, విఘ్నేష్ శివన్ దంపతులు, సూర్య, జ్యోతిక కూడా anant Ambani పెళ్లి వేడుకలకు హాజరయ్యారు. వీరితో పాటు పలువురు సౌత్ సెలబ్రిటీలు కూడా ఈ పెళ్లి వేడుకల్లో మెరిశారు. ప్రస్తుతం anant Ambani Radhika మర్చెంట్ల పెళ్లి వేడుకలకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి.